హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatla pishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 21వ కథ మనిషి తెలివి ఇప్పుడు చెప్పుకుందామా? ఇక కథలోకి వెళ్దామండి. ఒక ఊళ్ళో సూరయ్య అనే పేదవాడు ఉన్నాడు. ఆ పని ఈ పని చేసి జీవిస్తూ ఉండేవాడు. వేరే పని దొరకనప్పుడు అడవికెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి అమ్ముకునేవాడు. అలా ఒకరోజు అడవికెళ్ళి ఓ చెట్టు కొట్టబోతుండగా, ఆగు, ఈ చెట్టును కొట్టకు అనే కేక వినిపించింది. వెనక్కు తిరిగి చూస్తే అక్కడ ఒక రాక్షసుడు దీనవదనుడై నిలబడి ఉన్నాడు. సూరయ్యకు భయం వేసింది. అయినా మేకపోతు గాంభీర్యంతో, ఎవరు నువ్వు, నన్నెందుకు ఈ చెట్టును కొట్టవద్దన్నావు అని అడిగాడు. నేనుండేది ఈ చెట్టు మీదే, ఇది లేకపోతే నేను నిరాశ్రయుడినైపోతాను అన్నాడు రాక్షసుడు దీనంగా. ఇక్కడ ఇంకా చాలా చెట్లున్నాయి, నువ్వు వేరే చెట్టు మీదకు వెళ్ళొచ్చుగా, దీని మీదే ఎందుకుండాలి అన్నాడు సూరయ్య కాస్త ధైర్యం కూడగట్టుకుని. అప్పుడు రాక్షసుడు సూరయ్యకి తన కథ చెప్పాడు. వాడి పేరు శలభాసురుడు. వాడిది పాతాళలోకం. వాడికి నలుగురు అన్నలు. చదువులో పరాక్రమంలో వాడు అన్నలకు తీసికట్టు. అన్నలు నలుగురు పెద్దవారయ్యాక పెద్దలిచ్చిన ఆస్తిని తామే పంచేసుకుని శలభాసురుణ్ణి ఇంట్లోంచి గెంటేశారు. రోజు గడవక వాడు అడుక్కోవడం మొదలెట్టాడు. అది తెలిసిన రాక్షసరాజు వాణ్ణి పిలిపించి, అడుక్కోవడం రాక్షస జాతికి అవమానం, ఎందుకిలా చేస్తున్నావు అని అడిగాడు. శలభాసురుడు రాజుకి తన కథ చెప్పుకుని, ప్రభు, ఇందులో నా తప్పేం లేదు. నా అన్నల నుంచి న్యాయంగా నాకు రావాల్సిన వాటా ఇప్పించి పుణ్యం కట్టుకోండి అని వేడుకున్నాడు. రాక్షసరాజు మరింత చిరాకుపడి, ఐదుగురు అన్నదమ్ముల్లో నీకొక్కడికే అన్యాయం జరగడం నీ అసమర్థత. అసమర్థులకు రాక్షస రాజ్యంలో స్థానం లేదు. నీ సమర్థత నిరూపించుకోకపోతే నిన్ను శిక్షించాల్సి ఉంటుంది అన్నాడు. నాకంటే పెద్దవారైన అన్నల్ని ఎదిరించలేను కనుక నా సమర్థత రుజువు చేసుకునేందుకు మీరే మరేదైనా ఉపాయం చెప్పండి అన్నాడు శలభాసురుడు. అయితే వారం రోజులు గడువిస్తున్నాను. ఈలోగా నువ్వు ఓ రాక్షస కన్యని పెళ్లి చేసుకో, నీకు నా కొలువులో ఉద్యోగమిస్తాను అన్నాడు రాక్షసరాజు.
శలభాసురుడు కొందరు రాక్షస కన్యల్ని కలుసుకుని తనని పెళ్లి చేసుకోమని బ్రతిమలాడాడు. కానీ ఆ పేద రాక్షసుణ్ణి పెళ్లి చేసుకునేందుకు ఏ రాక్షస కన్య ఒప్పుకోలేదు. గడువైపోగానే రాక్షసరాజు వాడితో, నీ చేతకానితనం రుజువైంది, అయినా నీకింకో అవకాశం ఇస్తున్నా, భూలోకానికి వెళ్ళు, ఓ చెట్టు మీద నివాసం ఏర్పరచుకో. ఆ చెట్టు మారకుండా జీవహింస చేయకుండా కందమూలాలు ఫలాలు తింటూ బ్రతుకు. నీ రూపం చూపించి ఎవరిని భయపెట్టకు. అలా ఒక ఏడాదిలో 1,00,000 బంగారు కాసులు సంపాదించి నా దగ్గరకొస్తే నీకు నా కొలువులో ఉద్యోగం ఇస్తాను అన్నాడు. అలా శలభాసురుడు ఈ చెట్టు మీదకొచ్చి 10 నెలలైంది. సూరయ్య ఈ కథ విని, నిన్ను చూస్తే జాలిగా ఉంది, ఇంకా మిగిలిన 2 మాసాల గడువులోనూ అంత డబ్బెలా సంపాదిస్తావు అని అడిగాడు. అదే తెలియడం లేదు, నువ్వేమైనా ఉపాయం చెప్పగలవా అన్నాడు శలభాసురుడు. సూరయ్య కాసేపు ఆలోచించి, నీకు బలముంది, బలంతో ఏదైనా సాధించవచ్చు, కానీ ఇక్కడ కాదు, నాతో బయలుదేరి వచ్చేయ్ అన్నాడు. నేను ఈ చెట్టు మీదే ఉండాలని మా రాజు షరతు పెట్టాడు కదా అన్నాడు శలభాసురుడు. అదో సమస్య కాదు, చెట్టును కొట్టి మా ఇంటికి తీసుకెడదాం, ఆ కలపతో ఒక మంచం చేయిస్తాను, దానిపై పడుకుందువు గాని అన్నాడు సూరయ్య. శలభాసురుడు సరేనని వెంటనే 2 చేతులతో ఆ చెట్టును పెకలించాడు. మనుషుల మధ్య మసలడానికి వీలుగా మానవ రూపం ధరించాడు. తర్వాత ఇద్దరూ సూరయ్య ఇల్లు చేరుకున్నారు. చెప్పిన ప్రకారం సూరయ్య ఆ చెట్టు కలపతో ఒక మంచం చేయించాడు. శలభాసురుడికి సూరయ్య ఇంట నివాసం ఏర్పడింది. సూరయ్య ఒకరోజు ఊళ్ళో శలభాసురుడి చేత బల ప్రదర్శన చేయించాడు. వాడు చెట్లను పెకలించి బండరాళ్లను అవలీలగా ఎత్తేస్తుంటే చూసిన జనమంతా జయ జయధ్వానాలు చేశారు. అది చూసి ఆ ఊరి వస్తాదొకడు అసూయపడి తనతో కుస్తీకి రమ్మని శలభాసురుణ్ణి సవాలు చేశాడు. అప్పుడు సూరయ్య వినయంగా, జీవం చలనం ఉన్న ప్రాణుల్ని నా మిత్రుడు హింసించడు అన్నాడు. అయినా వస్తాదు వినక తొడకొట్టి మళ్ళీ మళ్ళీ సవాలు చేశాడు. అప్పుడు శలభాసురుడు ఆ వస్తాదుని పట్టుకుని గాల్లోకి విసిరాడు. వస్తాదు కింద పడేలోగా పట్టుకుని ఆపి, నా శక్తిపైన నీకింకా ఏదైనా అనుమానముందా అని అడిగాడు. వస్తాదు భయంతో వణికిపోతూ వెంటనే తన ఓటమిని అంగీకరించాడు.
చూడ్డానికొచ్చిన జనం ఎవరికి వారు తమకు తోచిన డబ్బిచ్చి వెళ్ళారు. లెక్క పెడితే ఆ డబ్బు మొత్తం 100 కాసులుంది. ఇలా ఎన్నాళ్ళకి 1,00,000 కాసులయ్యేను? ఇక్కడ కాదు, పెద్ద నగరాల్లో ప్రదర్శనలిద్దాం పదా అన్నాడు సూరయ్య. రాక్షసుడు సరేనన్నాడు. అలా శలభాసురుడు, సూరయ్య ఎన్నో నగరాలు తిరిగి అనేక ప్రదర్శనలిచ్చారు. ఊళ్ళు మారడానికి వారికి ఎంతోసేపు పట్టేది కాదు. రాత్రి వేళల్లో శలభాసురుడు రాక్షస రూపంలోకి మారి సూరయ్యను వీపు మీద ఎక్కించుకుని నాలుగంగల్లో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తీసుకెళ్లేవాడు. క్రమంగా ఆ ప్రదర్శనలకు బాగా పేరొచ్చింది. ఎక్కడెక్కడి నుంచో సూరయ్యకు ఆహ్వానాలు రాసాగాయి. ఈ ప్రదర్శనల పేరు చెప్పి శలభాసురుడు జనానికి పనికొచ్చే పనులు కూడా చాలా చేశాడు. కొండల్ని బద్దలు కొట్టి దారులు ఏర్పరిచాడు. బండల్ని అడ్డుపెట్టి జలప్రవాహాలు ఆపాడు. వాడి బలం అందరికీ ఆశ్చర్యం కలిగించేది. అలా గడువు లోపలే 1,00,000 కంటే ఎక్కువ బంగారు కాసులే పోగయ్యాయి శలభాసురుడికి. వాడు సూరయ్యకు కృతజ్ఞతలు చెప్పి పాతాళానికి బయలుదేరాడు. సూరయ్య వాడితో, వెడుతూనే మీ రాజును కలవకు, నీ వద్ద బాగా డబ్బుందని ప్రచారం చేసుకో అన్నాడు. శలభాసురుడు పాతాళానికి తిరిగి వెళ్ళి సూరయ్య చెప్పినట్లే చేశాడు. కొద్ది రోజుల్లోనే చాలామంది రాక్షస కన్యలు పెళ్లి చేసుకోమని వాడి వెంటపడ్డారు. వాడు వారితో, మీరు మహారాజును కలుసుకోండి, నేను రాజాజ్ఞకు బద్ధుణ్ణి. ఆయన మీలో ఎవరిని ఎంపిక చేస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. రాక్షస కన్యలు రాక్షసరాజును కలుసుకుని విషయం చెప్పారు. ఆయన శలభాసురుడికి కబురంపి రప్పించాడు. నువ్వు భూలోకం నుంచి తిరిగి వచ్చిన వెంటనే నన్నెందుకు కలవలేదు అన్నాడు కోపంగా. ప్రభు, తమ కొలువు అవసరమైతే గదా నేను మిమ్మల్ని కలవాలి. నేనిప్పుడు ధనవంతుణ్ణి, నాకిక మీ కొలువు అవసరం లేదు అన్నాడు శలభాసురుడు. రాక్షసరాజు ఆశ్చర్యపడి, నేను చెప్పిన షరతులన్నీ పాటించి ఇంత తక్కువ కాలంలో అంత డబ్బెలా సంపాదించావు అని అడిగాడు. ఇందులో నా గొప్పతనమేం లేదు ప్రభు, తెలివైన మానవుడొకడు నిస్వార్థ బుద్ధితో నాకు సాయపడ్డాడు అంటూ శలభాసురుడు సూరయ్య గురించి చెప్పాడు. రాక్షసరాజు సూరయ్య తెలివికి ఆశ్చర్యపడి, ఆ మనిషిని ఇక్కడకు తీసుకురా, చూడాలనుంది అన్నాడు. శలభాసురుడు భూలోకానికి వెళ్ళి సూరయ్యను కలుసుకుని రాక్షసరాజు అభీష్టం చెప్పాడు. కాని సూరయ్య, అమ్మో, ఒక్క రాక్షసుడంటేనే నాకు భయం, అంతమంది రాక్షసుల మధ్యకు నేను రాలేను అన్నాడు. శలభాసురుడు ఎంత నచ్చజెప్పినా సూరయ్య వినలేదు. చివరికి సూరయ్య లేకుండానే శలభాసురుడు తిరిగి పాతాళానికి వెళ్ళిపోవలసి వచ్చింది.
సూరయ్యను ఎలాగైనా చూడాలనిపించింది రాక్షసరాజుకి. అందుకని ఆయన మానవ రూపం ధరించి తనే స్వయంగా ఆ గ్రామానికి వెళ్ళి సూరయ్యను కలుసుకుని తనను తాను పరిచయం చేసుకున్నాడు. సూరయ్య దీనంగా, ప్రభు, నా మానాన నన్ను బ్రతకనివ్వక ఇలా ఎందుకు వేధిస్తారు? రాక్షసులకు మానవులకు స్నేహం కుదరదు అన్నాడు. రాక్షసరాజు అతన్ని ఆప్యాయంగా చూసి, ఎందుకు పనికిరాడనుకున్న మా శలభాసురుడు 1,00,000 బంగారు కాసులు సంపాదించేలా చేశావు. నీ తెలివి గొప్పది. నీవు మా రాజ్యానికి వచ్చి కొన్నాళ్ళుండి మా రాక్షసులకు తెలివితేటలు నేర్పాలి. అందుకు ప్రతిఫలంగా నీవేం కోరితే అది ఇస్తాను, అడుగు అన్నాడు. నేను కోరినది మీరివ్వలేరు అన్నాడు సూరయ్య. మా బలిచక్రవర్తి పైన ఆన, అడుగు, నీ కోరిక నెరవేరుస్తాను అన్నాడు రాక్షసరాజు. సూరయ్య తడుముకోకుండా, అయితే నన్ను మీ పాతాళానికి రాజును చేయగలరా అన్నాడు. రాక్షసరాజు వెంటనే, ఆడిన మాట తప్పకూడదనే కదా మా బలిచక్రవర్తి పాతాళానికి చేరుకున్నది. నాది ఆయన వంశమే. ఈ క్షణం నుంచి పాతాళానికి నువ్వే రాజువి అని తన తల మీదున్న బరువైన కిరీటం తీసి సూరయ్య తల మీద ఉంచాడు. ఆశ్చర్యంగా ఆ కిరీటం సూరయ్యకు తేలికగా అనిపించింది. అతడు వెంటనే రాక్షసరాజును అనుసరించి పాతాళానికి చేరుకున్నాడు. అక్కడ సూరయ్యకి ఘన స్వాగతం లభించింది. సూరయ్య కొంతకాలం పాతాళలోకంలో ఉన్నాడు. అక్కడి స్థితిగతులు గమనించాడు. రాక్షస రాజ్యం ఎంతో వైభవంగా ఉన్నది. ఆ రాజ్యంలో ఎవరూ ఎక్కువ కాలం ఆకలితో బాధపడరు. కొన్నాళ్ళు గడిచాక రాక్షసరాజు సూరయ్య వద్దకు వచ్చి, ప్రభూ, నా మాట నేను నిలబెట్టుకున్నాను. ఇక మీరు మా రాక్షసులకు తెలివితేటలు నేర్పాలి. ఎప్పుడు ప్రారంభిస్తారు అన్నాడు. అప్పుడు సూరయ్య నవ్వి, ఓ రాజా, తెలివితేటలు సుఖజీవనం కోసం. మీ రాజ్యంలో అందరూ సుఖజీవనం చేస్తున్నారు. అదీకాక మీ ప్రజల సంస్కారం నాకు బాగా నచ్చింది. ఆడిన మాట తప్పరు. అడుక్కు తినడం అవమానంగా భావిస్తారు. ప్రతివారు స్వశక్తితో స్వయం కృషితో పైకి రావాలనుకుంటారు. రాజు కూడా అసమర్థుడిని సమర్థుడిగా మార్చడం తన కర్తవ్యంగా భావిస్తాడు. ఇంకా తెలివితేటలు కావాలని మీరెందుకు కోరుకుంటున్నారు అన్నాడు. ఎందుకంటే మనిషి మాకంటే తెలివిగా ఉంటున్నాడు. ఆ తెలివి మేము నేర్చుకోవాలని అనుకుంటున్నాం అన్నాడు రాక్షసరాజు. సూరయ్య తల అడ్డంగా ఊపి, మనిషి శారీరకంగా బలహీనుడు. అందువల్ల అతడికి తెలివి అవసరపడి దాన్ని పెంపొందించుకున్నాడు. మీకున్న బలానికి ఇప్పుడు మీకున్న తెలివితేటలు సరిపోతాయి అన్నాడు. అయితే మీరు మాట తప్పుతారా ప్రభు అన్నాడు రాక్షసరాజు కోపంగా.
దానికి సూరయ్య, అవసరానికి మించిన తెలివితేటలతో మనిషి ఏమేం చేస్తున్నాడో మీకు తెలియదు. అడుక్కు తినడం అవమానమని మీరు అనుకుంటున్నారు. అడుక్కు తినడానికి తన తెలివి ఉపయోగించి సాటివాడికి అన్యాయం చేస్తున్నాడు మనిషి. తన తెలివిని అవినీతికి, అక్రమాలకు ఉపయోగిస్తున్నాడు మనిషి. అసమర్థులు తమ తెలివిని ఉపయోగించి సమర్థులైన వారిని పక్కకు నెట్టి తామే పదవుల్ని, అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నారు. తెలివి ఉన్న అసమర్థులే మనిషికి ప్రభువులు కూడా అవుతున్నారు. అలాంటి తెలివి మీకెందుకు ప్రభు అన్నాడు గంభీరంగా. నీ మాటలు నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. సామర్థ్యం లేనివాడు ప్రభువెలా అవుతాడు అన్నాడు రాక్షసరాజు. ప్రభు, మీకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్నదనా నేను మీకు ప్రభువునయ్యాను అన్నాడు సూరయ్య వెంటనే. రాక్షసరాజు తెల్లబోయాడు. అప్పుడు సూరయ్య నవ్వి, ప్రభు, మనిషికి దూరంగా ఉండండి. మనిషితో పరిచయం పెంచుకుంటే మీకు ఉన్న తెలివి కూడా నశించిపోతుంది. మనిషి తన తెలివితో మిమ్మల్ని బానిస చేసుకుంటాడు. నేను శలభాసురుడి చేత ప్రదర్శనలు ఇప్పించి లక్షల కొద్దీ కాసులు సంపాదించి అందులో అతడికి కొంత ఇచ్చాను. తగినంత లాభం పొందిన తర్వాత రాక్షసుడైన శలభాసురుడి పీడ వదుల్చుకోవాలని అనుకున్నానే తప్ప అందులో నా ఔదార్యమేమీ లేదు. ఇప్పుడు నేను మీ రాజ్యాన్ని మీకు తిరిగి ఇచ్చేసి నా లోకానికి తిరిగి వెళ్ళిపోతాను. ఇందులోనూ ఔదార్యం లేదు. ఎందుకంటే సమస్యలు లేని చోట మనిషి ఉండలేడు. మరి మీ రాజ్యంలో సమస్యలు లేవు అన్నాడు. తర్వాత అతడు రాజ్యాన్ని తిరిగి రాక్షసరాజుకు అప్పగించి భూలోకానికి వెళ్ళి కలకాలం సుఖంగా జీవించాడు. వినయశీలుడు ఈ కథ ముగించగానే, మనిషి గురించి ఇతగాడు చెప్పింది నిజమే. నా మటుకు నేను లేని సమస్యలు సృష్టించుకుంటున్నాను. ఈ విషయమై ఆలోచించవలసి ఉన్నది అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.